అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సోషల్ మీడియాలో అంటే కంటెంట్, ఈవెన్ మూవీ రివ్యూస్ అయినా ఏదైనా కానీ
I think they are going little harsh.
Yes. ఇప్పుడు మొబైల్ అంటే ఇంతకుముందు మూవీస్ చూస్తే పాడైపోతారు అనేది ఒకటి ఉండేది, సినిమాలు చూడడం వల్ల ఇలా అయ్యాడు అని. ఇప్పుడు ఫోన్ చేతిలో ఉంటే అయిపోతున్నాడు, పాడైపోతున్నాడు. అది బెట్టింగ్ యాప్స్ అవ్వచ్చు, లేదంటే వేరే కంటెంట్ ఏదైనా కంటెంట్ అవ్వచ్చు.
ఇది ఇది నియంత్రించాల్సింది ఎవరు? గవర్నమెంట్ అంటే నియంత్రిస్తారు.
ఓకే, అంటే కంటెంట్ చేసే వాళ్ళకి అంటే ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. సో రీసెంట్గా మనం ఫణివంతు ప్రణీత్ హనుమంతు తను చేసిన వీడియో
డెఫినెట్గా ఉండాలి. చేసింది చేసింది హీనియస్ క్రైమ్, చేసింది హీనియస్ క్రైమ్. ఇండియాలో చాలా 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 చాలా
seventy-five plus entrepreneurs. Student Exchange Program. Internship abroad. K L, deemed to be university.
పెద్ద you know పెద్ద క్రైమ్ కన్నా యుఎస్లో అంతకన్నా పెద్ద క్రైమ్. అక్కడ యాంబర్ అలర్ట్స్ ఇష్యూ చేస్తారు చైల్డ్ అబ్డక్షన్ మీద. And any sort of direct or indirect remarks people will take it very seriously. So వాళ్ళు చేసిన దానికి మన వాళ్ళు ఇక్కడ విత్ ఇన్ మినిట్స్ సాయిధరమ్ తేజ్ గారు, విత్ ఇన్ మినిట్స్ మంచు మనోజ్ గారు, మంచు మనోజ్ గారి మీద కూడా చాలా ఘాటైన కామెంట్స్, ఆయన ఆయన మూవీస్ మీద, లక్ష్మి మంచు లక్ష్మి గారి మీద, మోహన్ బాబు గారి మీద చాలా గట్టి కామెంట్స్ చేశారు కాబట్టి సో ఇప్పుడు రియాక్ట్ అయ్యారు అని అనుకోవచ్చు. కానీ చట్టం అన్నది ఇక్కడ ఇంతమంది రేవంత్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు, డీజీపీ గారు రియాక్ట్ అయ్యారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయ్యారు. నేను నెల రోజుల నుంచి నెలన్నర నుంచి గొంతు దించుకుంటుంటే మటుకు ఒక ఒక ఫోర్ ఇయర్స్ నుంచి గొంతు దించుకుంటుంటే మటుకు ఇప్పుడు రియాక్ట్ కాలేదు. కనీసం ఎప్పుడన్నా రియాక్ట్ అయ్యారు ఏదో ఒక కాజ్ మీద. చాలా చాలా thank you. కొంచెం వీలుంటే మీ మీ చెవుల వరకు నా వాయిస్ రావాలి అంటే ఏం చేయాలో చెప్తే అదే చేస్తాను.
ఓకే, సీఎం రేవంత్ రెడ్డి గారు రీసెంట్గా డ్రగ్స్ గురించి సెలబ్రిటీస్ ఒక వీడియో చేయాలి, movie promotion or movie tickets rate పెంచడానికి అడిగినప్పుడు అని చెప్పేసి.
absolutely చేయాలి.
సో ఇప్పుడు మీరు తీసుకున్న కాజ్ గురించి కూడా ఈవెన్ ఇప్పుడు ఈ కంటెంట్ గురించి సాయిధరమ్ తేజ్ ట్వీట్ చేయడం వల్ల అంత రీచ్ అయింది. సో వెంటనే సీఎం రియాక్ట్ అయ్యారు.
నా దాని మీద ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అన్నది నా క్వశ్చన్.
సో అదే నేను అడుగుతున్నా, డిఫరెన్స్ అంటే అది చాలా వైలెంట్ అండ్ అబ్యూజ్డ్ ఒక ఫాదర్ అండ్ డాటర్.
చాలా తప్పు, ఫాదర్ అండ్ డాటర్ది చేసింది చాలా తప్పు. కాకపోతే this is not first of its kind. ఎన్నో మొలస్టేషన్స్ అవుతున్నాయి, ఎన్నో చైల్డ్ అబ్డక్షన్స్ అవుతున్నాయి. వాళ్ళందరి మీద కన్నా వీళ్ళు వీళ్ళ మీద ఎక్కువ స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించడానికి కారణం ఏంటి అంటే వీళ్ళు రివ్యూలలో ఇంకా హీనంగా డార్క్ కామెడీ అని ఇంకా హీనంగా మాట్లాడారు. సో ఫిలిం ఇండస్ట్రీ వీళ్ళ మీద ఖర్చు కట్టింది. అందుకని ఒకటేసారి వీళ్ళు దొరకంగానే ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు గట్టి దెబ్బలు కొడుతున్నారు. ఇది ఒపీనియన్. వాళ్ళు చేసిన దాన్ని నేను zero point zero point zero point zero percent కూడా నేను సమర్థించను.
Okay. ఓకే.
వాళ్ళకి ఇక్కడ ఇక్కడ పది రోజులు పడుతు పడుతుందో లేకపోతే నెల పడుతుందో వాళ్ళకి పడుతుంది. అక్కడైతే మటుకు ఐదు ఐదు నుంచి ఏడేళ్ల వరకు లోపలికి వెళ్ళిపోతారు. పెద్ద పెద్ద మిలియన్ డాలర్ బాండ్ ఇచ్చిన బెయిల్ రాదు.
ఓకే.
ఎందుకంటే చైల్డ్ అబ్డక్షన్ లాస్ అక్కడ యాంబర్ అనే అమ్మాయిని, ఒక చిన్న అమ్మాయిని కత్తిపోట్లతో పొడిచి కిడ్నాప్ చేసి చంపేసినందుకు ఏ శిక్ష అయితే ఉంటుందో దీనికి ఆల్మోస్ట్ అంతే శిక్ష ఉండి వాళ్ళ లైఫ్ సర్వనాశనం అవుతుంది.
ఓకే.
కానీ దీని మీద ఇంతమంది రియాక్ట్ అవుతున్నారు. నాకు అదొక్కటి ఒక క్వశ్చన్, ఒక జెన్యున్ క్వశ్చన్.
క్వశ్చన్ కాదు, మీరు ఆన్సర్ కూడా చెప్పారు. ఇప్పుడు వాళ్ళ సినిమాల గురించి వాళ్ళు డార్క్ కామెడీ చేస్తున్నారు కాబట్టి రియాక్ట్ అయ్యారు అని చెప్పారు.
రైట్. అవును అవును,
అదే రీజన్ అంటారా? సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉందా దాంట్లో?
అది నేను చెప్పలేను, అది నేను చెప్పలేను. సినిమాల గురించి అన్నారు కాబట్టి గట్టిగా దొరికారు, కొట్టండి, చంపేయండి, అసలు దరిద్రం బాగుంది, చంపేయండి. అట్ the same time ఇట్లాంటి వాటి మీద కూడా అప్పుడప్పుడు కొంచెం గొంతు లేపండి.
Okay, right. So కానీ తను రియాక్ట్ అవు రియాక్ట్ అవుతూ వీడియో చేశాడు, సారీ చెప్పాడు అండ్ ఇంకా మా పేరెంట్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది దీనివల్ల అని చెప్పేసి.
అది నేనే వద్దండి, చంపేయండి, చంపేయండి, అంత క్రైమ్ చేశారు కదా చంపేయండి, ఫస్ట్ టైం అయింది కదా, ఇది ఎప్పుడు ముందు కాలేదు కదా, చంపేయండి.
అంటే అలా మాట్లాడడానికి కంటెంట్ చేస్తున్నప్పుడు ఎంతోమంది చూస్తారు. ఒక చిన్న పాప, అది ఎలా it's possible అంటారు?
ఆ షేమ్ ఉండాలి సార్, ఆ షేమ్ ఉండాలి. కాక ఆ ఆ షేమ్ ఉండాలి. ఆ షేమ్ లేకుండా నేను చేసేది కామెడీ అనుకొని ఓవర్ బోర్డ్ అయిపోయారు. దానికి మోస్ట్ పాసిబుల్ పబ్లిక్ షేమ్ అయిపోయింది, ఫ్యామిలీ షేమ్ అయిపోయింది. కింద అమ్మ నా బూతులు తిడుతున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిడుతున్నారు, వాళ్ళ పెంచిన అమ్మా నాన్నని తిడుతున్నారు, వాళ్ళ పిల్లల్ని తిడుతున్నారు, వాళ్ళ వైఫ్స్ని తిడుతున్నారు, వాళ్ళ చెల్లెల్ని తిడుతున్నారు, మొత్తం అయిపోయింది. ఇంకా ఏం చేస్తే పబ్లిక్లో యాంగర్ తగ్గుతుందో అది చెయ్యండి. And at the same time ఆపేయండి. ఒక దానికి ఒక శిక్ష అంటూ నిర్ధారించండి. చంపడమా చంపడమా పదేళ్ళ జైలు శిక్ష, ఉరి శిక్ష అన్నది నిర్ధారించుకొని ఆ శిక్ష వేయించండి, అది వేయించండి and move on to the next issue.
Okay.
అంతేగాని ఓ పది మంది రివ్యూవర్స్ శిక్ష తీసుకొచ్చేసి అది హైలైట్ చేసేసి వదిలేయండి వదిలేయకండి. అదే రెస్పాన్సిబిలిటీలో ఒక వన్ పర్సెంట్ ఇట్లాంటి వాటి మీద కూడా ఉంచండి.
ఇటు ఒక వన్ పర్సెంట్ ఇట్లాంటి వాటి మీద కూడా ఉంచండి దయచేసి.
Okay okay right. So అంటే ఫైనల్లీ మనం ఆ కంటెంట్ చూడగలుగుతున్నాం అంటే సోషల్ మీడియాలో ఆ రిస్ట్రిక్షన్స్ అనేవి ఎక్కువగా లేకపోవడం వల్ల అంటారు. ఇప్పుడు ఇది ఎలా కంట్రోల్ చేయాలంటారు? ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అనేవి సోషల్ మీడియాలో, యూట్యూబ్లో కానీ ఎక్కడ కనిపించొద్దు. అండ్ ఇంకా ఇటువంటి అబ్యూజ్డ్ లాంగ్వేజ్, అబ్యూజ్డ్ కంటెంట్ చేసినప్పుడు అది ఎక్కడ కనిపించొద్దు. ఇటువంటి వాటికి ఏదైనా కండిషన్స్ ఏమైనా కొత్తగా తీసుకురావాలంటారా? లేదంటే వాళ్ళకి శిక్ష పడితే ఇప్పుడు నెక్స్ట్ వేరే వాళ్ళు చేయకుండా ఇప్పుడు అత్యాచారాలు చేస్తున్నారని శిక్ష వేసినా కానీ అది జరగకుండా అయితే ఆగట్లేదు కదా. సో వీళ్ళకి శిక్ష వేసినా అది ఆగుతుందా? ఆగదు కదా. సో వీటి మీద ఎటువంటి కండిషన్స్ తీసుకొస్తే బెటర్ అంటారు?
ఎటువంటి కండిషన్స్ తీసుకొస్తాయి అంటే ఇట్లాంటి డార్క్ కామెడీ మీదనా?
అంటే సోషల్ మీడియాలో ఇటువంటి dark comedy, abused content or betting apps కానీ ఏవి కనిపించకూడదు.
ఒక ఒక ఒకళ్ళకి ఒకళ్ళకి శిక్ష పడిందంటే పది మంది మారుతారు. ముందైతే చట్టం
ముందు మనకి కంటెంట్ కనిపించకుండా ఉండడానికి
ముందు కనిపించే దానికి ఫిల్టర్స్ లేవు, కానీ దానికి high level fire walls use చేయాలి.
ఇప్పుడు సెన్సర్, ఇప్పుడు మూవీ అంటే సెన్సర్ సర్టిఫికేట్స్ ఇచ్చిన తర్వాత A U U by A
Social మీడియాని ఇప్పుడిప్పుడు దాన్ని దాన్ని రెగ్యులేట్ చేయలేరు, దాన్ని రెగ్యులేట్ చేయలేరు, ఇంపాసిబుల్.
కంట్రోల్ చేయలేరు అంటారు. ఓకే, ఇంపాసిబుల్ అది. ఓకే, సో ఇది జరుగుతూనే ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉండాలి.
దాన్ని జరగ ప్రయత్నిస్తూనే ఉండాలి. రేపు హర్ష సాయి వెళ్ళిపోయాక బయాసని యాదవ్ చేస్తారు, బయాసని యాదవ్ చేయంగానే ఇంకొక ఇంకొక వాళ్ళు చేస్తారు. నేను నేను అపోజ్ నా అన్వేషణ అయిపోయింది, థర్డ్ I అయిపోయింది, రవి అనేవాడు అయిపోయాడు, ఇంకోళ్ళు అయిపోయారు, మీరు అయిపోయారు, అందరూ అయిపోయాక ఇంకోళ్ళు చేస్తూనే ఉంటారు. సో రెండు సైడ్స్ నుంచి ఇది అంతే, we are at war.
యుద్ధం Okay
మే మనం కంటిన్యూ చేయాల్సిందే, ఇంకా వేరే ఆప్షన్ లేదు.
ఓకే, ఫైనల్లీ ఏం చెప్తారు మీరు ఆడియన్స్కి కానీ లేదంటే ఈవెన్ హర్ష సాయికి?
దయచేసి దయచేసి ఇప్పటికన్నా బయటకు వచ్చి నీ తప్పులు ఒప్పుకొని నీతోని అయినంత ఎవ్రీథింగ్ వైట్ అండ్ బ్లాక్ పెట్టు, వైట్ అండ్ బ్లాక్ పెట్టు. ఇంకో స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూ ట్రై చేయకు, ఎవ్రీథింగ్ వైట్ అండ్ బ్లాక్ పెట్టు. నీ అసెట్స్ ప్రతి ఒక్కటి డిక్లేర్ చేయి. డిక్లేర్ చేసి నీ వల్ల నష్టపోయిన బాధితులకి ఎంతో కొంత సహాయం చేయి. అది నిజమైన సహాయం. అది నువ్వు చేసేది సహాయం కూడా కూడా కాదు, నువ్వు చేసేది ఒక వెరీ స్మాల్ థింగ్. నీ వల్ల అన్ని లక్ ఎన్ని కోట్లు నష్టపోతే నీకు అన్ని కోట్లు ఇస్తారు.
ఓకే,
సో ఇప్పటికన్నా ఆలోచించు, మారు.
ప్రూఫ్స్ దొరికితే ఎటువంటి శిక్ష పడే ఛాన్స్ ఉంటుంది అంటారు? మీరు దేనికోసం ట్రై చేస్తున్నారు? ఎటువంటి శిక్ష పడాలనుకుంటున్నారు?
ఒక నాలుగు ఫెమా దగ్గర నుంచి ఫెమా దగ్గర నుంచి చాలా చాలానే కేసెస్ ఉన్నాయి. So I think I legal expert might be able to answer, but I think there are about four sections and డెఫినెట్గా శిక్ష కొంచెం భారీగా పడే ఛాన్సెస్ ఉన్నాయి.
Okay, right right sir, thank you thank you very much. So ఈరోజు మనం చాలా చాలా టాపిక్స్ డిస్కస్ చేసాం.
Nice meeting you sir.
Thank you.
చేస్తా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.